హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి, ప్లీజ్ అండి. ఈరోజు ఏం కర్రీ వండాను మా వారికి అనేది చూపిస్తానండి. అమ్మ వాళ్ళకు కూడా క్యారేజ్ కట్టేశానండి. పొద్దున్నే మార్నింగ్ కల్లా అన్నం కూరలు అయిపోవాలండి. 6:30 కల్లా అయిపోయింది అన్నం కూరలు. ఇంకా అయిపోయింది. ఇంకా మా వారు వచ్చి తీసుకెళ్ళాలి. అన్నం వండేసానండి, వేడి అన్నం. ఇలా ఉల్లిపాయ, కోడిగుడ్డు, టమాటాతో ఇలా చేశానండి. ఇంక వీళ్ళకి ఇలా క్యారేజ్ కట్టేయాలి. మర్చిపోకండి, ఈ నెల 11వ తారీఖున మా పాప పుట్టినరోజు అండి. ప్లీజ్ అండి, బ్లెస్ చేయండి, తనకి విషెస్ చేయండి ప్లీజ్ అండి. తన పుట్టినరోజున మేము ఏం చేస్తున్నామని కూడా వీడియో చెప్పి పెడతాను. ఫైనల్గా క్యారేజ్ కట్టేశానండి. మా నాన్నకి, మా అమ్మకి, మా వారికి, మా పాపకి అన్నమాట. వీళ్ళకి క్యారేజ్ కట్టేసేసాను. ఇంకా పాపని స్కూల్కి రెడీ చేసేసి పంపించేస్తానండి. ఈ చిన్న వీడియోని లైక్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. డ్రాగను మొన్న లడ్డు చేశాను కదా, అవిసె గింజల లడ్డు, ఈ రెండు స్నాక్స్ పెడుతున్నానండి. ఇదిగోండి, స్కూల్కి రెడీ అవుతుంది. నేను బూట్లు తుడుస్తానన్నా నేను తుడుస్తానంటుంది. సరే కానీ టైం అయిపోయింది. మైక్ అనమాట అండి. మేము బైపాస్ రోడ్లో అనమాట అమ్మేది కాయలు. ఇంకా అందుకే ఈ మైకు వాటికి సంబంధించినవి చార్జెస్. ఇదిగోండి, ఇలా ఛార్జ్ పెడతామన్నమాట. ఇది ఇంకా అవ్వలేదు. 2 అయితే ఫుల్ అయినాయి. ఇవి కొంచెం పనిచేయమన్నమాట. అయినా ఎందుకని మంచిదిలే అని చెప్పి తీసుకెళ్తాము. ఇది మా వారు వచ్చేటప్పుడు ఇవన్నీ రెడీ చేసి పెట్టాలన్నమాట ఒక కవర్లో. ఇవేంటో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఎందుకు తీసుకొచ్చాము, ఏంటి ఇవేంటి అని చెప్తాను. మీలో ఎంతమందికి ఈ నారింజ మిఠాయి అంటే ఇష్టమో చెప్పండి. మాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా అలా తెచ్చుకున్నాము. చాలా బాగుంటుంది కండి.
అవును అవును, సూపర్ ఉంది.
ఇంక ఇవన్నీ కవర్లో వేసేస్తానండి.
ఇదిగోండి, క్యారెట్ కట్టేసింది ఇప్పుడే. కట్ చేసి అది ఏదో చెక్ చేసుకుంటుంది. ఇంకా
ఫైనల్గా ఇలా క్యారేజ్ అయిపోయిందండి. ఇంకా మా పాప కూడా ఆటో టైం అయిపోయింది, ఇంక వెళ్తున్నాం. బాయ్ చెప్పు.
బాయ్. బాయ్.
బాయ్.
పాప పద.
బాయ్.
అబ్బా చోటు, అబ్బా ఎండ వచ్చేసింది చోటు. అమ్మ డిస్కో డ్యాన్సు ఇవాళ నేను వీడియో తీసిన చోటుగా. What? Okay okay.
ఇంకొక వాటి జీవితం అనుకున్నా,
చోటు ఆ డ్యాన్స్ ఆపు, సలాం చెప్పు.
చోటు సలాలికం
వెరీ గుడ్.
సలాలికం.
నీ డ్యాన్స్ ఆపమ్మా చోటు. ఇప్పుడే డ్యాన్స్. అబ్బా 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 అబ్బా. ఆ శబ్దం ఎందుకు? అరే చోటు,
పెద్దమ్మ ఒకసారి చూద్దాం.
అమ్మా, నేను చూస్తాను అటు నుంచి.
ఎందుకు
ఏం చెప్పు, ఏందది చెప్పు, మీనింగ్ చెప్పు.
మీనింగ్.
చోటు? సలాం బోల్. మంచి చోటు కూడా. అబ్బాబాబా ఇప్పుడు మాత్రం ఆపడమ్మా, చాలే ఇంకా ఇప్పుడు చాలే. తిను సలాం చాలే. చోటు ఇప్పుడు అబ్బా డిస్కో డ్యాన్స్. ఆటో వచ్చిందా అమ్మ?
ఊగుతుందా?
ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలండి, కానీ ఆపేసేసా ఇవి ఫ్రిడ్జ్. బాయ్.
బాయ్. కూరగాయలు అన్నీ పెట్టేసావు.
అన్నీ పెట్టేశాను. టిఫిన్ అన్నీ కింద ఉన్నాయి. రాగి దోశను, అదే జొన్న దోశ తీసుకో కూర. బాయ్. పెడతాలే. ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంకా ఫ్రిడ్జ్ పని చూడాలండి. బట్టలు అయిపోయినాయి. ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తే ఒక పని అయిపోతుంది అనమాట.
నేను మా పాప మా వారి దగ్గరికి వెళ్తున్నామండి. ఎందుకంటే ఈ టైం వెళ్తున్నామంటే కాయలు ఎక్కువగా ఉన్నాయంట, బేరం అవ్వలేదు. మరి చీకట్లో ఉంటే పాపం భయం మా ఆయనకి, అందుకే వెళ్తున్నాము. కొంచెం తోడుగా ఉంటే బాగుంటుందని పాప కూడా తీసుకెళ్ళాలి కాబట్టి తీసుకెళ్తాం ఆటోలో. మా అమ్మాయి స్వెటర్ ట్రాఫిక్. ఆ బొబ్బస్కల్ బండి ఉంది చూడండి, అక్కడ ఆపండి. బండి బండి. అబ్బా ఏ పిల్లలు పెట్ట మాకు అవి.
ఉన్నట్టుగానే ఉన్నాయి అట్లా.
మళ్ళీ అవ్వలేలే బేరం. వస్తా నేను వస్తా నేను వస్తా నేను వస్తా అన్న పాప, ఈ పాప.
ఎప్పుడు ఈ టైం వరకు లేవండి. ఈరోజు అసలు కాయలు అవ్వలేదు, ఇంక అందుకే ఇంకా మేము కూడా వెళ్ళాము. చూడండి ఎంత చీకటిగా ఉందో, లైట్ కూడా లేవండి మాకు. తర్వాత వేరే వాళ్ళు అడిగి తీసుకొచ్చాము అనమాట.
రెండోది ఫోన్ చేసే నీవా? ఓ మాత ఫోన్ भी दिखाना ना.
ఫైనల్గా కాయలు అయిపోయినాయండి. ఇంకా అవన్నీ సదిరేసుకున్నాము. సదిరేసుకొని నేను లాస్ట్లో ఒక్కొక్కటి వాళ్ళకి ఇస్తున్నాను అనమాట నేను. అది మా పాప తీసింది. మమ్మల్ని వేరే చోట నుంచోపెట్టి ఇంకా మా వారు వేరే వాళ్ళకి బండి అప్పచెప్పి ఇంకా ట్రే వేసుకొని వస్తున్నాడు అనమాట. అవి మా అన్నయ్య వాళ్ళకి అప్పచెప్పాలి. అవి తీసుకొని వెళ్తున్నాము. టైం వచ్చి 8 అయిందండి. మేము బయలుదేరుతున్నాము.
ఎడితే ఎందుకని టైం వచ్చి 8 అయిందండి. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. ఇంకా అప్పుడు అవ్వలేదు. ఎదురుగా ఉన్న ట్రైలన్నీ మార్కెట్లో ఇచ్చేసి అప్పుడు ఇంటికి వెళ్తాం అన్నమాట. ఫైనల్గా ఇంటికి వచ్చామండి. టైం వచ్చేపటికి 9 అయిందండి. ఒకేసారి కూరగాయలు అవి తీసుకుని వచ్చాము. దోసపిండి రేపటికి చట్నీ నానబెట్టారండి. ఇంకా అది మిక్సీలో వేసేసుకొని ఇంకా అన్నం వండాలి. ఇంకా వండి తినేసి ఫ్రెష్ అప్ అవటమేనండి. ప్లీజ్ అండి, ఈ చిన్న వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. ప్లీజ్ అండి, మై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.